ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనేది కూడా చెప్తున్నా. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బాధాకరమైన విషయం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న విషయం. మరి దీనికి సంబంధించి కాస్త రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పట్టదా అంటే ఎందుకు పడుతుంది? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక దున్నపోతు లాంటిది. దాని దున్నపోతు మీద వాన కొడితే ఏమవుతుందండి? ఏం కాదు. హైడ్రా అనేది ఉన్నోడికేమో నోటీసులు ఇచ్చింది, పేదోడినేమో కూల్చేసింది. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే రాయదుర్గం దగ్గర వాళ్ళకు ఆల్రెడీ 1986 సంవత్సరం నుంచి స్టే కొనసాగుతుంది. కోర్టులో కేసు ఉన్నది, అది స్టే మీద ఉన్నది, వచ్చి బుల్డోజర్తో కూల్చేసిండు. మరి ఇదే ముఖ్యమంత్రి ఈరోజు పొంగులేటికి సంబంధించి FTL అనే ఉన్నది కదా, ఆయన లేదంటాడు కానీ ఉన్నది చూపెట్టినా కదా వీడియోలో. మరి దాని గురించి ఏమైంది? పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఎక్కడా కూడా కనబడని పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పూర్తి స్థాయిలో ప్రశ్నించేవాడు లేక, వాస్తవాలను చెప్పేవాడు లేక లుచ్చా మీడియా కొంత తయారై మొత్తం రేవంత్ రెడ్డి యొక్క సంఖ నాకుతున్నది. ఆయన భజన మీడియా, ఆయన ఒకటి పెట్టిండు శాటిలైట్ మీడియా. దానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంతా ఫండ్ ఇవ్వాలి, లేకపోతే వాళ్లకు పదవులు రావని వాళ్ళే ప్రచారం చేస్తారు. రేవంత్ రెడ్డి ఛానల్కి సంబంధించి చెప్పాలి. రేవంత్ రెడ్డి ఛానల్లా ఏమని చెప్తారు తెలుసా? ఏవి రంగనాథ్ ఉన్నారు కదండి, ఆయనను ఏవి రంగనాథ్ ఈయనను ఎట్లా తెలుసా, ఒక బాహుబలి కంటే ఘోరంగా అలా చూపెడుతున్నా, ఇదిగో బుల్డోజర్లు వస్తున్నాయి, అదిగో బాహుబలి రంగనాథ్ కదులుతున్నాడు అంటే ఏడికి కదలేదు ఆయన. ఆయన యొక్క ఛానల్ భజన ఛానల్లా, ఆయన ఛానళ్ళల్లా ఓ ఇక ఆగం ఆగం అడివడి అన్నట్టు. ఇక మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఆ భజన చూస్తే మీరు తట్టుకోలేరండి. ఆయన భజనది ఎట్లుంటుంది అంటే ఆయన ఛానళ్ళల్లా చాలా మంది ఉన్నారు అప్పుడు ప్రశ్నించే గొంతుకలల్లా, ఇప్పుడు అందరి గల్లీనే పాడుపడ్డారు. కానీ ఆయన సంకనాక్తారు రేవంత్ రెడ్డికి సంబంధించి. ఇక్కడ హైదరాబాద్ సంబంధించి పూర్తి స్థాయిలో ఆ చెరువు ఉన్నది, ఈ చెరువు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన చేయాల్సిన పరిస్థితి ఏంది? నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇస్తే కోర్టు పోతే స్టే వస్తుంది, స్టే వస్తే ఏం చేస్తారు? ఈ లోపు కూల్చేస్తారు. మరి అందరికీ ఒకటే న్యాయం ఉండాలి కదా. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇంకో న్యాయం, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామికి ఇంకొక న్యాయం, పట్నం మహేందర్ రెడ్డికి ఇంకొక న్యాయం. దాంతోపాటు ఈయనకు మాత్రం ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంత బిడ్డలల్లా మన్ను పోసింది. బంగారు పల్లెంలో తినాల్సిన అన్నాన్ని మన్ను పోసింది. నేను చెప్తున్నా కదా, నిన్నటికి నిన్న నేను చూపెట్టిన కదా పూర్తి స్థాయిలో కూడా అన్నంలో కంచంలో మన్నుపడ్డది. కంచంలో తినే అన్నం పొయ్యి మీదనే ఉన్నది, కూల్చేసిలు. ఈ హైడ్రా ఆటలు ఏంటి అని తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ ఏవి రంగనాథ్ ఏం మగధీర కాదు, పెద్ద అది కాదు. ఈయనే మరో ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి మేడం ఉండే కదా, అట్లా బలి కాబోతాడు త్వరలో. ఈ ఎపిసోడ్ కూడా నా నోట నేనే చదువుతా, అదే భజన ఛానల్లో చదువుతాయి. చూడు రేవంత్ రెడ్డి ఛానళ్లకు సంబంధించి కనీసం చిన్నారుల కన్నీటి గోసరాదు, చిన్నారులకు సంబంధించిన బాధలు పట్టవు. హైడ్రాకు సంబంధించి వాళ్ళ భజన ఛానల్ ఏం చేస్తారు తెలుసా? రంగనాథ్ గారు పిలుస్తున్నది ఈ చెరువు, ఆ చెరువు, ఆ చెరువు అని చెప్తారు. అరే నాయనా, కొంచెమన్నా మనం చేసే జర్నలిజానికి న్యాయం చేయాలి. ఆ చెరువు ఈ చెరువు పిలుసుడు కాదురా నాయన, నీకు సిగ్గు శరం ఉంటే అరే భయ్ వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా ఎందుకు కూల్ చేస్తున్నావు, మరి మీ వాళ్ళకి ఎందుకు నోటీసులు, సిగ్గు శరం లేదా అని అడగాలి వాళ్ళు.
ఇగో పిలుస్తుంది దా రంగనాథ్, ఇగో పిలుస్తుంది దా రంగనాథ్ అని చెప్తున్నారు వీళ్ళు. ఏంటి పిలిచేది? రంగనాథ్ ఎవడు, సీఎం ఎవరు? రంగనాథ్ ఎవరు, సీఎం ఎవరు అంటున్నా నేను. మేము ఓటేస్తే గెలవాలి ఆయనే? ఏమన్నా వేరే గ్రహాల మీకెళ్ళి ఏమన్నా దిగచ్చిండా? ఆయన ఏమన్నా అతీతుడా మానవ శక్తికి? ఏంది హైడ్రా ఏంది ఏంది అంటున్నా? చట్టం ఏంది? ఆయన చట్టాన్ని సుట్టం వేసుకోలే. అరే స్టే నడిచే ఇళ్ళని కూల్చేస్తావు, అన్నం తినే ఇళ్ళని కూల్చేస్తావు, మరి పెద్దోడికో న్యాయం పేదోడికో న్యాయం. ఈ లుచ్చా పనులు కనబడతలేవా వీళ్ళ భజన ఛానళ్లకు? రంగనాథిగో పిలుస్తుంది దాటి. ఏడికిరా పిలిచేది? ఏడికి పిలిచేది? ఏడికి రమ్మంటాను? బుల్డోజర్లను పట్టుకొని రా, లేకపోతే అది పట్టుకరా ఇది పట్టుకరా. ఏంది ఆయన ఏమన్నా రంగనాథ్ ఆఫీసర్ ఆయన? ఏంది ఏంది అంటున్నా ఆయనతోని? ఆఫీసర్ ఏం చేయాలి? పేదోళ్ళు ఇల్లు కూల్చేస్తాడా? కనికరం లేదు, మానవత్వం లేదు, రాజకీయ నాయకుల కంటే ఎలాగో సిగ్గుశరం లేదు. మరి ఆఫీసర్ అయి ఉండి కూడా ఆలోచించాలి కదా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత జరుగుతున్నది, దాని గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. ఎందుకు ఆలోచిస్తలేడు? ఏమైంది? ఎందుకు దీని గురించి పట్టించుకోవట్లేదు? పేదల ఇండ్లన్నీ కూలిపోతూ ఉంటే ఖాళీ మొత్తం కూల్చేసిన తర్వాత ఇలాంటి చిన్నారులను చూస్తే రేపు పొద్దుగాల ఏమవుతుంది వీళ్ళు? రాజకీయాన్ని ముఖ్యమంత్రిని చూస్తే చీతు ఈయనకి నేను ఓటేయ అంటారు. 100% ఓటు కావాలి, రండి ప్రజలారా, రండి రండి, పలానా నియోజకవర్గంలో 60% ఓటు అయింది, ఇంకొక కాడ 12% పోలింగ్ అయిందంటే ఎట్లా వస్తారు? ఎట్లా ఓటేయాలరా మీకు? ఏ ప్రాతిపదికన ఓటేయాలి? ఎందుకు మీరు చేసే ఇలాంటి లుచ్చా పనులు చూసి ఓటేయాలనా? దేనికి ఓటేయాలి? ఎందుకు ఓటేయాలి మీకు అంటున్నా. మా మిత్రుడు అన్నారుగా రైట్ టు రికాల్, ఇప్పుడు తీద్దాం పట్టుర్రి. ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, చేస్తాడా మరి? చెప్తాను కదా, ముఖ్యమంత్రి అనేట ఆయన రాజీనామా చేయాలి, చేస్తాడా? ఈరోజు ఈ చిన్నారులకు కనబడుతుందా హైడ్రా అంటే? పేదోడికి ఒక న్యాయం, బలిసినోడికి ఇంకొక న్యాయమా? అందరికీ సమన్యాయం లేదా? ఇది తెలంగాణ కాదా? ఏమన్నా బీహార్ అనుకుంటున్నారా? ఏమన్నా పాకిస్తాన్ అనుకుంటున్నారా? ఆఫ్ఘనిస్తానా? చైనానా? ఏంది ఇది? ఏమైనా ఉక్రెయిన్ లెక్క ఇక్కడ ఏమైనా యుద్ధం నడుస్తుందా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేట ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి నేను బలమైన ముఖ్యమంత్రి అని నిరూపించుకోవడానికి చేసే పేరే హైడ్రా. మీకు ఇంకా ఇంకా కూడా క్లారిటీ కావాలంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ బుల్డోజర్లు, ఆ బుల్డోజర్లు, ఈ బుల్డోజర్లు అని కాదు, ఇవన్నీ కూడా విధ్వంసానికి నాంది. రేవంత్ రెడ్డి సర్కార్ కూల్చివేతలకు సంబంధించి జరుగుతున్న ఈ విధ్వంసాన్ని మనం అరికట్టకపోతే రేపు భవిష్యత్తులో తెల్లారిపోతాయి. చూడుర్రి, మీరు చాలా క్లారిటీగా చెప్తున్నా. అయ్యో ఇక్కడ బాహుబలి మోటార్లతోని పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఏం జరిగింది ఏం కథ అని చాలా మంది అడుగుతున్నారు కదా. ఈ కూల్చివేసిలు కదా ఇవన్నీ, బాహుబలి బుల్డోజర్లు ఇవి వచ్చి కూల్చేసినాయి కదా. ఈ కూల్చేసింది ఎక్కడికక్కడ చెత్త చెదారం అట్లనే ఉంది. పోనీ దీన్ని ఏమన్నా బాగు చేసిల్లా, ఈ చెత్తను ఏమన్నా క్లీన్ చేసి అక్కడికి సంబంధించి సరిహద్దు ఏమన్నా తీసిర్రా అంటే ఏది లేదు. చెర్ల మొత్తం ఇట్లా మొత్తం ముంచచ్చిల్లు, చెర్ల మొత్తం ముంచచ్చిల్లు. మన భాషలో, మన తెలంగాణ నాటు భాషలో చెప్పాలంటే చెరువులా చెత్తేసచ్చిల్లు. నిజమండి, వీళ్ళు కూల్చేసిన ఏ ఒక్క చోటుకు పోయినా కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఏది కూడా సాఫ్ చేయలే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలను అడగండి.
ఈయనకు అసలు విషయం ఏంది అనేది ఒక్కసారి మీకు చెప్తానండి. నాడు బాహుబలి మోటార్లు, నేడు బుల్డోజర్లు, నేడు బాహుబలి బుల్డోజర్లు. ఇక చూడుర్రి, రైతన్న వికాసం కోసం కేసీఆర్ సర్కార్ యత్నం, కూల్చివేతలతో రేవంత్ ప్రభుత్వం విధ్వంసం. 9 నెలల్లో ఒక భారీ నిర్మాణం చేపట్టని ప్రభుత్వం, ప్రభుత్వాల మధ్య వ్యత్యాసాన్ని చూసి ప్రజల విస్మయం. ఏం జరిగింది అనేది ఒకసారి మీకు క్లియర్ కట్గా చెప్తా. మీరు దయచేసి ఇప్పుడు జరిగే ఈ లింకును తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసుకోండి. ఈ విధ్వంసానికి నాంది ఎవడు, ఈ విధ్వంసం ఎట్లా జరిగింది, ఈ విధ్వంసం జరగడానికి గల కారకులు ఎవరు, ఈ విధ్వంసం ఎందుకు చేస్తున్నారు, ఈ లుచ్చాగాల పనేందో నేను చెప్తా, క్లియర్గా చెప్తా. ఇక్కడ బీఆర్ఎస్ అనో కాంగ్రెస్ అనో భారతీయ